Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic conventional form of treatment. So అందరూ మాక్సిమం హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు యూజ్ చేసిన ఏకైక కంపౌండ్ ఏంటి అంటే minoxidil. 2% or 5% minoxidil use చేసి ఉంటారు. సో ఈ 2% or 5% minoxidil ఏం చేస్తుంది, ఈ పిక్చర్లో మనం ఒకసారి చూద్దాం. ఏదైతే ఈ మినాక్సిడిల్ ఉందో హెయిర్ ఫాల్ అయిపోయిన తర్వాత కొత్త హెయిర్ రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో చాలా మంది డాక్టర్స్ చెప్తారు, వేరెవర్ ఎక్కడైతే హెయిర్ ఫాల్ ఉందో అక్కడ మినాక్సిడిల్ అప్లై చేయండి, ఇట్లా రబ్ చేయండి, మీరు వాడినంత కాలం ఈ మినాక్సిడిల్ హెయిర్ గ్రోత్ వస్తూనే ఉంటుంది. బట్ గుర్తుపెట్టుకోండి, once you stop using minoxidil, కొంతమందిలో మాత్రం వచ్చిన హెయిర్ ఉంటుంది, but majority of the people minoxidil ఆపేయగానే ఏదైతే కొత్త హెయిర్ వచ్చిందో అది ఊడిపోతుంది. ఎవరిలో ఊడిపోతుంది అని అంటే హెయిర్ ప్రోడక్ట్స్ వల్ల హెయిర్ డ్యామేజ్ అయ్యి మినాక్సిడిల్ యూజ్ చేసిన వాళ్ళలో కాదు, వాళ్ళలో హెయిర్ ఊడిపోదు. ఇంటర్నల్ గా ప్రాబ్లం ఉంది అంటే హార్మోనల్ ప్రాబ్లము, స్ట్రెస్, లేదు అని అంటే ఇంకేదైనా సిస్టమిక్ గా డిసీజ్ ఉంది, దాన్ని తగ్గించకుండా మనము ఈ హెయిర్ ఇష్యూ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేసామనుకోండి, మినాక్సిడిల్ రాసుకొని ఆపేసిన వెంటనే కూడా మళ్ళీ మీకు హెయిర్ ఫాల్ అవుతుంది. ఉత్తి hair products, damaging hair products use చేసి ఇట్లాంటి వాళ్ళలో హెల్దీగా ఉండి హెయిర్ ప్రొడక్ట్స్ వల్ల ప్రాబ్లమ్ అయ్యి మినాక్సిడిల్ యూజ్ చేస్తే you can regrow your hair and also good outcome అనేది ఉంటుంది. యాంటీ ఆండ్రోజన్ టాబ్లెట్స్, ఎవరైతే హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నారో ఆండ్రోజన్స్ ఎక్కువైపోతుంటాయి బాడీలో, టెస్టోస్టెరాన్ లెవెల్ ఎక్కువ అవుతుంది. ఈ ఎక్కువ అవడం వల్ల ఈ ఉన్న జుట్టు, స్కాల్ప్ మీద ఉన్న జుట్టు ఊడిపోతుంది, ఎక్సెస్ హెయిర్ ఇక్కడ స్కిన్ మీద, ఫేస్ మీద, సైడ్ లాక్స్ కూడా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి వాళ్ళకి యాంటీ ఆండ్రోజన్ టాబ్లెట్స్ ఇస్తారు. Remember, PCOS, PCOD or this hormonal problem కి అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో there is no certain cure. So ఈ టాబ్లెట్స్ వాడడం వల్ల వాడినంతసేపు బాగుంటుంది, once you stop it again the hair fall will start అనమాట. PRP and low level laser therapy అనేవి నార్మల్ గా మన బ్లడ్ తీసుకొని ఇంజెక్ట్ చేస్తారు స్కాల్ప్ లో, మన ఓన్ హెల్దీ బ్లడ్. సో దానివల్ల మనకి హెయిర్ అనేది రీగ్రో అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇన్నర్ట్ గా బ్లడ్ లో క్వాలిటీ లేకపోతే, అంటే డిఫిషియన్సీస్ ఏమైనా ఉన్నా PRP చేయించుకుంటే పెద్ద యూజ్ ఉండదు. డిఫిషియన్సీస్ తో పాటు ఏదైనా సిస్టమిక్ డిసీజెస్ ఉన్నా ఈ లో లెవెల్ లేజర్ థెరపీస్ కూడా పనిచేయదు. వన్స్ మీరు బాడీ అంతా బాగుంది, జస్ట్ హెయిర్ ప్రొడక్ట్స్ వల్లనో లేదు అని అంటే ఏదైనా సర్టన్ స్ట్రెస్ ఉంది, స్ట్రెస్ లో ఊడిపోయింది, మళ్ళీ స్ట్రెస్ తగ్గిపోయింది, రీగ్రో చేసుకోవాలనుకుంటే ఇవి స్టిమ్యులేట్ చేయడానికి, హెయిర్ గ్రోత్ ని కొత్తగా స్టిమ్యులేట్ చేయడానికి హెల్ప్ అవుతా ఉంటాయి అనమాట. ఒకవేళ మొత్తం హెయిర్ ఊడిపోతే hair transplant is the only option. Homeopathic form of treatment లో హెయిర్ ఫాల్ కి ఖచ్చితంగా మెడికేషన్ ఉందా అంటే డిపెండింగ్ అపాన్ the cause. మీకు జెనెటిక్ గా మదర్ కి కానీ ఫాదర్ కి మీ హిస్టరీలో, ఫ్యామిలీ హిస్టరీలో హెయిర్ ఫాల్ ఉంది, ఊడిపోతుంది అని అంటే ఎక్కువగా మనం దాని గురించి ఏమీ చేయలేం. స్ట్రెస్ తగ్గించుకొని లైఫ్ స్టైల్ చేంజెస్ మాత్రమే చేసుకోవచ్చు. అలా కాకుండా హార్మోనల్ చేంజెస్ అంటే ఎక్కువగా హెయిర్ ఫాల్ ఫేస్ చేసే వాళ్ళలో టీనేజర్స్ లో కూడా PCOD, PCOS లేదు అని అంటే ఆర్థరైటిస్ మెడికేషన్ వాడే వాళ్ళల్లో, బీపీకి మెడికేషన్ వాడే వాళ్ళల్లో, లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లో, ఇట్లాంటి వాళ్ళల్లో, లేదు అని అంటే ఫీమేల్ డిసీజెస్ లైక్ ఫైబ్రాయిడ్స్ అవ్వచ్చు, బల్కీ యూట్రస్ అవ్వచ్చు, ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్, పాలిప్సిస్, ఈ అన్నిటిలో కూడా హెయిర్ ఫాల్ అనేది ఒక కామన్ ఇష్యూ.
ఇట్లాంటి కండిషన్స్ ఏమైనా ఉంటే అది ఈ కండిషన్ని ట్రీట్ చేస్తూ హెయిర్ ఫాల్ని కూడా హోమియోపతిలో మంచిగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సేఫ్గా ట్రీట్ చేయొచ్చు. పీసీఓఎస్ తగ్గుతుంది, మీ ఫైబ్రాయిడ్స్ తగ్గుతాయి, మీ బల్క్ యూట్రస్ తగ్గుతుంది, లేదంటే ఈ హైపర్ ఆండ్రోజనిజం ఏదైతే ఉందో అది తగ్గుతుంది, థైరాయిడ్ తగ్గించవచ్చు అండ్ ఆల్సో మెయింటైన్ చేయొచ్చు, మంచి లెవెల్ ఆఫ్ థైరాయిడ్ మెయింటైన్ చేయొచ్చు. జాయింట్ పెయిన్స్కి ఎస్పెషల్లీ మీరు టాబ్లెట్స్ వాడి అక్కడి నుంచి మీకు ఏమైనా హెయిర్ ఫాల్ అవుతుందంటే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జాయింట్ పెయిన్స్ని కూడా తగ్గిస్తూ హెయిర్ ఫాల్ని తగ్గించవచ్చు. So this is the beauty of homeopathic treatment. సేఫ్గా ఉంటుంది, ఎఫెక్టివ్గా ఉంటుంది. కాజ్ని బేస్ చేసుకుని ట్రీట్మెంట్ వల్ల మీకు హెయిర్ ఫాల్ తగ్గుతుంది అండ్ ఆల్సో ఏదైతే కాజ్ ఉందో దాన్ని ఎలిమినేట్ చేయడానికి అవుతుంది. సిమ్టమ్స్ని అండర్స్టాండ్ చేసుకుంటూ హోలిస్టిక్గా స్ట్రెస్ అనుకోండి, స్ట్రెస్కి మెయిన్ థింగ్ ఏంటి అని అంటే టైప్ ఆఫ్ స్ట్రెస్ బట్టి కూడా హోమియోపతిలో టాబ్లెట్స్ అనేవి ఉంటాయి. అంటే ఫినాన్షియల్ స్ట్రెస్సా, లేదు అని అంటే బ్రేకప్ అయిన తర్వాత స్ట్రెస్సా, లేదు అని అంటే emotionally you are feeling alone అలాంటి కైండ్ ఆఫ్ స్ట్రెస్సా, depending upon the stress symptomatology అనేది డెవలప్ అవుతుంది. ఆ టైప్ ఆఫ్ స్ట్రెస్ బట్టి కూడా మెడికేషన్స్ ఇవ్వడం వల్ల స్ట్రెస్ తగ్గుతుంది. దాంతోపాటు you have to take counselling sessions as well. So counselling sessions మీరు ఒక సైకాట్రిస్ట్ దగ్గర కానీ సైకాలజిస్ట్ దగ్గర కానీ తీసుకోవడం వల్ల, కంబైన్డ్ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల your hair fall issue as well as internal stress can be decreased. ఇండివిజువల్గా ట్రీట్మెంట్ అంటే ఒకవేళ ఫ్యామిలీలో నలుగురు హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతున్నారు అని అంటే నలుగురికి నాలుగు రకాల కాజెస్ ఉండొచ్చు. ఆ కాజెస్ బట్టి హోమియోపతిలో ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సో you can get మంచి రిజల్ట్ అనేది మనం హోమియోపతిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీరు కనుక హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, లేదంటే ఫీమేల్ హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ దాంతో పాటు హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ మంచి క్యూర్ కోసం కనుక మీరు వెతుకుతూ ఉంటే Fidicus homeopathy is the option. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి. మీరు దగ్గరలో ఉన్న బ్రాంచ్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి విజిట్ అవ్వండి. లేదు మీకు అవ్వట్లేదు, దూరంగా ఉన్నారంటే ఆన్లైన్లో మనకి 2 రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ఉంది అండ్ వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ఉంది. సో ఈ ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. మేమేమైనా కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ మిమ్మల్ని అడుగుతాము, మీరు చేయించుకొని మాతో షేర్ చేయొచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఆన్లైన్ పేషెంట్స్కి డైరెక్ట్గా మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time పడుతుంది, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days time పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మనకి టైం పడుతుంది. మీరు మాతో కన్సల్ట్ అవ్వాలి, డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా WhatsApp కానీ మెసేజ్ కానీ కాల్ కానీ చేసి కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే Website www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్తో సఫర్ అవుతున్నారు, లేదు అంటే thyroid, arthritis, female health problems దేంతో అయినా సఫర్ అవుతూ హెయిర్ ఫాల్ కూడా ఒక ఇష్యూ అని అనుకోండి, మీరు ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అనుకుంటే Fidicus homeopathy stands for highest chance of health. ఇక్కడ ఫీమేల్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు, థైరాయిడ్, ఆర్థరైటిస్తో సఫర్ అవుతున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకు వచ్చిన హెయిర్ ఫాల్ ఇష్యూస్ ఆల్రెడీ మేము ట్యాకిల్ చేసాం, మంచి సక్సెస్ రేట్ ఉంది ఒకటి. సెకండ్ థింగ్ వచ్చేసి ట్రీట్మెంట్ ఆప్షన్స్.
నో ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి ఇవాల్యుయేట్ చేసి మీకు చెప్పడం జరుగుతుంది. పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే ఏంటి? మీకు ఏమైనా అపోహలు ఉన్నా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, మీ హోలిస్టిక్గా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవన్నిటి మీద మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ 3 principles, highest success rate, transparent treatment and personal care ఫిడికస్లో top నాచ్లో ఉంటాయి. సో మీరు కనుక క్యూర్ కోసం చూస్తూ ఉంటే opt for Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.